Welcome to R N ninety nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణ పదమూడవ వార్డు గంగారం నగర్ గాంధీనగర్ నేషనల్ హైవే హనుమాన్ విగ్రహం ప్రాంతం నుండి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ నాయకులు రాజ్ కుమార్, బస్తీవాసులు నేషనల్ హైవే డైరెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బస్తీవాసులు మాట్లాడుతూ డివైడర్ మధ్యలో కంచె లైట్స్ లేకపోవడం, రోడ్డుకు గుంతలు పడడమే ప్రమాదాలకు కారణమవుతున్నాయన్నారు. వెంటనే కంచె లైట్స్ ఏర్పాటు చేయాలని, ప్రమాదాలు నియంత్రించడానికి పలు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
నేషనల్ హైవే త్రీ సిక్స్టీ త్రీలో గంగారాం నగర్ గాంధీనగర్ పరిధిలో డివైడర్ల పైన డివైడర్కు కంచె ఏర్పాటు చేయకపోవడం వల్ల, స్ట్రీ లైట్లు లైట్లు లేకపోవడం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్లస్ రోడ్డు పోచమ్మ గుడి నుంచి స్టాచ్యూ వరకు ఆరు ఇంచుల మేర కుంగిపోయి ఉన్నది. అయినా ఇప్పటి వరకు దాని మీద ఏం చర్యలు తీసుకోలేదు. వాహనదారులకు ఇబ్బందులు జరుగుతున్నాయి. గత ఆగస్టు పదిహేడు తారీఖు రోజున కొమ్ము శివ అనే యువకుడు రోడ్డు దాటుతూ కారు ఢీకొనడం వల్ల మృతి చెందిండు. మరుసటి రోజు ఆదివారం సమ్మయ్య అనే డ్రైవరు గంగారాం నగర్ దగ్గర రోడ్డు దాటుతూ మృతి చెందిండు. అయినా ఇప్పటికి పెద్ద దీని మీద ఏం చర్యలు తీసుకుంటలేరు. ఇప్పటికైనా స్పందించి ఆ డివైడర్ మధ్యలో ఆ ట్రెంచ్ ఏర్పాటు చేసి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ నుండి హనుమాన్ స్టాచ్యూ వరకు లైట్లు ఏర్పాటు చేయాలి. అలాగే రోడ్డు ఎత్తు కావడం వలన గంగారాం నగర్ గాంధీనగర్లో గల్లీ రోడ్లన్నీ కిందికైనాయి. వాటిని అనుసంధానించి హైవేకుంటూ ఆ గల్లీ రోడ్లు కొంత ధ్వంసమైనాయి. వాటిని పునరుద్ధరించే బాధ్యత కూడా ఎన్హెచ్ఏఐ ఉందని ఈరోజు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారిని కలిసి మా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు తొందరనే ఫీల్డ్ మీదకి వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి సందర్శించి తర్వాత చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.